Hi friends, Covid రావడం కంటే ముందు ఎలాగైతే మనం చర్చించుకున్నామో, జాగ్రత్తలు ఎలా తీసుకోవాలి అని చెప్పి మాట్లాడుకున్నామో, అలాంటి తరుణం ఒకటి వచ్చేసిందండి. మంకీపాక్స్ ప్రస్తుతం దేశ దేశాలను వణికిస్తున్నటువంటి ఈ వైరస్ అత్యంత వేగంగా విస్తరిస్తోంది. రెండు వేల ఇరవై రెండు నుంచి ఇప్పటి వరకు నూట పదహారు దేశాలకు ఈ monkeypox virus విస్తరించింది అని వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ఇచ్చినటువంటి డేటా చూస్తే మనకు అర్థమవుతుందండి. మొత్తం ఇప్పటి వరకు ప్రపంచంలో తొంభై తొమ్మిది వేల నూట డెబ్బై ఆరు కేసులు నమోదయ్యాయి. అంటే దాదాపుగా లక్ష కేసుల దాకా నమోదయ్యాయి. ఈ మధ్య అండి కాంగోలో, అంటే ఆఫ్రికాలో ఉంటుందండి కాంగో, చాలా చాలా వేగంగా వ్యాపిస్తోంది. అంటే మనం ఎందుకు భయపడాల్సిన పరిస్థితి వస్తుందంటే మన పొరుగుననే ఉన్న పాకిస్తాన్ దేశానికి వచ్చేసింది మంకీపాక్స్. నిజానికి రెండు వేల ఇరవై నాలుగులో వరల్డ్ వైడ్గా కేసెస్ చూసుకుంటే పదిహేను వేల ఆరు వందల కేసులు నమోదైతే అందులో ఐదు వందల ముప్పై ఏడు కేసుల్లో మరణాలు సంభవించాయి. భారత్లో రెండు వేల ఇరవై రెండు నుంచి ఇప్పటి వరకు ముప్పై మంకీపాక్స్ కేసులు నమోదయ్యాయి. మార్చి ట్వంటీ ట్వంటీ ఫోర్ అందులో చిట్ట చివరి కేసు గుర్తించినట్టు కేంద్ర ప్రభుత్వం వెల్లడించిందండి. అయితే ఆ తర్వాత అంటే మార్చి ట్వంటీ ట్వంటీ ఫోర్ తర్వాత ఇప్పటివరకు మన భారతదేశంలో ఎక్కడ కూడా మంకీపాక్స్ కేసు ఏ హాస్పిటల్లో కూడా నమోదైనటువంటి రిజిస్టర్ అయినట్టు ఇంతవరకు అయితే కేంద్ర ప్రభుత్వం ప్రకటించలేదు. కానీ ఇప్పుడు మాత్రం చాలా చాలా ప్రచండ వేగంగా మంకీపాక్స్ విస్తరిస్తోంది. సౌదీ అరేబియా నుంచి పాకిస్తాన్కు వచ్చినటువంటి ఒక వ్యక్తికి మంకీపాక్స్ ఉన్నట్టు గుర్తించారు. ఆ తర్వాత పాకిస్తాన్కు విస్తరిస్తోంది. పాక్ ఆక్రమిత కాశ్మీర్కు ఆ వ్యక్తి వెళ్ళాడు, సౌదీ అరేబియా నుంచి వచ్చినటువంటి వ్యక్తి. సో అతనిలో మంకీపాక్స్ లక్షణాలు కనిపించాయి. అలాగే స్వీడన్లో అండి రీసెంట్గా ఈ వైరస్ వెలుగు చూసింది. లేటెస్ట్గా మన ఏషియాలోనే ఫిలిప్పైన్స్లో కూడా వైరస్ గుర్తించారు. సో అందుకని చెప్పి భారతదేశము అప్రమత్తమవుతోంది. బంగ్లాదేశ్, పాకిస్తాన్ సరిహద్దుల్లో ఉన్నటువంటి ఎయిర్పోర్ట్స్, ల్యాండ్ పోర్ట్స్ మొత్తం అండి అధికారులు ఎంపాక్స్ are monkeypox లక్షణాలతో వచ్చే ప్రయాణికులందరినీ కూడా అండి చెక్ చేయాలి అని చెప్పి డిసైడ్ అయ్యారు. బార్డర్ నుంచి వచ్చే ప్రయాణికుల విషయంలో చాలా అప్రమత్తంగా ఉండాలి అని చెప్పి కేంద్ర ఆరోగ్య శాఖ డిసైడ్ అయ్యింది. అయితే మంకీపాక్స్ అంటే ఏంటి, ఎలా ఉంటుంది అన్నది ఒక్కసారి మనం తెలుసుకునే ప్రయత్నం చేస్తే, మంకీపాక్స్ ఇన్ఫెక్షన్ అండి ఇది జనరల్గా రెండు నుంచి నాలుగు వారాల పాటు ఉంటుంది అని చెప్పి చెప్తూ ఉన్నారు. సపోర్టివ్ మేనేజ్మెంట్తో రోగులు కోలుకుంటున్నారు అని కేంద్ర ఆరోగ్య మంత్రిత్వ శాఖ వెల్లడించింది. అలైంగిక సంపర్కము, గాయపడిన వ్యక్తితో ప్రత్యక్ష సంబంధము, లేకపోతే ఎవరికైతే ఆల్రెడీ మంకీపాక్స్ సోకిందో ఆ వ్యక్తి దుస్తులు లేదా బెడ్షీట్లను ఉపయోగించడం వల్ల ఈ వ్యాధి సోకే అవకాశం ఉంటుంది. అయితే శరీరం మీద వాపు వచ్చినట్టు కొన్ని కణుపులు కనిపిస్తాయండి. ఒక మచ్చల్లాగా అక్కడక్కడక్కడ వాపు వచ్చినట్టు కణుపులు కనిపిస్తాయి శరీరం మీద. తెలుగులో చెప్పాలంటే వాపు శోషరస కణుపులు అని చెప్పి పిలుస్తారు. స్క్రీన్ మీద మీరు చూడొచ్చు, జస్ట్ అన్ ఎగ్జాంపుల్. ఎక్కువసేపు నేనేమి డిస్ప్లే చేయనులేండి, చూడడానికి కూడా చాలా మందికి అది ఇబ్బందికరంగా ఉంటుంది. జ్వరం వస్తుంది దీంతో పాటు, అలాగే చలిగా అనిపిస్తుంది, కండరాల నొప్పి ఉంటుంది, తలనొప్పి ఉంటుంది, అలసట విపరీతంగా ఉంటుంది. ఇవన్నీ మంకీపాక్స్ యొక్క లక్షణాలు. మరి మంకీపాక్స్ సోకితే దాన్ని నయం చేయడానికి ఏమన్నా మందుందా, పోనీ ఏమన్నా ఇంజెక్షన్ ఉందా అన్న ప్రశ్న వేసుకుంటే లేదు. ఇది డైరెక్ట్ సమాధానం. ఎవరైనా సరే మంకీపాక్స్ మేము తగ్గించేస్తాము, పలానా హోమియోపతి బిళ్ళతో తగ్గించాము, పలానా ఆయుర్వేద పొడితో తగ్గించాము, ఇట్లాంటి మాటలు ఎవరైనా చెబితే, లేదు అలోపతిలో కూడా డాక్టర్లు ఫలానా వేసుకోండి మంకీపాక్స్ ఎగిరిపోతుంది, మాయమైపోతుంది, తగ్గిస్తామని చెప్పి మాట్లాడితే అది పచ్చి అబద్ధం అండి. వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ఇస్తున్నటువంటి రిపోర్ట్స్ అవన్నీ, ఆ డేటా, వాళ్ళు మీడియాకు రిలీజ్ చేస్తున్న సమాచారాన్ని అధ్యయనం చేసి మరీ చెప్తూ ఉన్నాను. మంకీ పాక్స్కు ఇప్పటి వరకు కూడా ఎటువంటి మందులు అందుబాటులో లేవు. మరి అదొక వైరస్ కదా, వైరస్ కాబట్టి ఏమైనా వ్యాక్సిన్ అందుబాటులో ఉందా అన్న ప్రశ్న వేసుకుంటే ఇప్పటి వరకు అండి మంకీ పాక్స్ వ్యాధికి వ్యాక్సిన్ లేదు. సో మందులు లేవు, వ్యాక్సిన్ లేదు. మరి ట్రీట్మెంట్ ఎలా ఇస్తున్నారు? ఇది ప్రశ్న కదా. ఎస్, రోగికి మంకీ పాక్స్ సోకిన తర్వాత ఏ లక్షణాలైతే బయటపడుతూ ఉన్నాయో ఆ లక్షణాలకు ట్రీట్మెంట్ ఇస్తూ ఉన్నారు. ఆ లక్షణాల ఆధారంగా ట్రీట్మెంట్ ఇస్తూ ఉన్నారు. జనరల్గా డాక్టర్స్ యాంటీవైరల్ మందులు ఇచ్చి ఆ రోగి వ్యాధిని నియంత్రించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. చాలా సందర్భాలలో ఇది దానంతట అదే తగ్గుతోంది. అంటే ఇమ్యూనిటీ పవర్ ఎవరికైతే స్ట్రాంగ్గా ఉంటుందో ఆ వైరస్తో పోరాడి శరీరంలోనే ఉన్నటువంటి తెల్ల రక్త కణాలు పోరాడుతూ ఉంటాయి. సో శరీరంలో ఉన్నటువంటి స్ట్రాంగ్ ఇమ్యూనిటీతోనే ఇది కంట్రోల్ అవుతోంది, తగ్గుతోంది. కొద్ది మంది విషయంలో మాత్రం చాలా తీవ్రంగా కనిపిస్తోంది. సో వ్యాధి సోకే అవకాశము ఎక్కడెక్కడ ఉంది అన్నది గుర్తుపెట్టుకొని జాగ్రత్తగా ఉండండి. అలైంగిక సంపర్కము, గాయపడిన వ్యక్తితో ప్రత్యక్ష సంబంధం లేదా ఈ వ్యాధి సోకిన వ్యక్తి యొక్క దుస్తులను లేదా బెడ్షీట్స్ను ఉపయోగించడం వల్ల వ్యాధి సోకే అవకాశం ఉంది. సో ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. ఆఫ్రికాలో కేసులండి చాలా నమోదయ్యాయి, బట్ ఇతర దేశాలకు ఇంకా వ్యాప్తి చెందే అవకాశం ఉంది అన్నది అర్థమవుతోంది. ఎందుకంటే రెండు వేల ఇరవై రెండు నుంచి చూస్తేనే దాదాపు నూట పదహారు దేశాలకు వ్యాపించింది, దాదాపు లక్ష దాకా కేసులు నమోదయ్యాయని చెప్పి చెప్పుకున్నాం. మరి భారతదేశం అండి అన్ని విమానాశ్రయాలు, ఓడరేవులు, సరిహద్దు ఎంట్రీ పాయింట్స్ అన్ని చోట్ల అప్రమత్తం చేసింది. ఆరోగ్య విభాగాలన్నింటినీ కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రి జేపీ నడ్డా గారు అప్రమత్తం చేశారు. ఆయా ప్రాంతాల్లో అంటే ఎయిర్పోర్ట్స్లో కానీ బార్డర్స్లో కానీ ల్యాబొరేటరీస్ సిద్ధం చేస్తూ ఉన్నారు. ఏదైనా ఒక కేసు వస్తే వెంటనే గుర్తించి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి అని చెప్పి ఆరోగ్య శాఖ అధికారులకు సూచించారు. ఎందుకంటే ఈ వ్యాధి ఎక్కువగా వ్యాప్తి చెందకుండా నియంత్రించడానికి ముందస్తు చర్యలు భారత కేంద్ర ఆరోగ్య మంత్రిత్వ శాఖ తీసుకుంటోంది. సో మీరు కూడా అండి జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చెయ్యండి.
ఎందుకంటే మన పక్కనే ఉన్నటువంటి పాకిస్తాన్ దాకా ఆ వైరస్ వచ్చింది అని అంటే ఇంకా మన భారతదేశానికి వచ్చే అవకాశాలు పెరుగుతాయి. అందుకనే ఇంకా ఎవరికి వాళ్ళు జాగ్రత్తలో ఉండాల్సినటువంటి అవసరం ఉంది, అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. అదే విషయం. ధన్యవాదాలు.